సంస్కృతి శారీస్ మరియు క్లాతింగ్స్ ను ప్రారంభించిన టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి. సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం పక్కన సన్ రైజ్ హాస్పిటల్ లేన్లో నూతనంగా సంస్కృతి శారీస్ మరియు క్లాతింగ్స్ ను నిర్వాహకులు ప్రియాంక, మంజుల, సుప్రియతో కలిసి ప్రారంభించిన టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి. అన్ని రకాల డిజైనర్ కలెక్షన్లు అందుబాటులో ఉండేలా ఈ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని, వినియోగదారులు అవసరాలను దృష్టిలో ఉంచుకొని తక్కువ ధరకే మంచి నాణ్యత కలిగిన చీరలు లభిస్తాయని నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిర్వాహకులు, మిత్రులు, శ్రేయోభిలాషులతో పాటు కాంగ్రెస్ నాయకులు లాడే బాలు, మోతిలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మరి సన్ రైజ్ హాస్పిటల్ రోడ్లోనే కొత్తగా సంస్కృతి శారీ సెంటర్ పెట్టడం జరిగింది. శారీతో పాటు కూడా బోటిక్ ఉంది. అలాగే లేడీస్ ఎంపవర్మెంట్ కూడా పెట్టడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ షాప్ పెట్టిన నలుగురు మహిళలు కూడా మరి ఎంతో ధైర్యం చేసి మంచి క్వాలిటీ అయిన శారీస్ కానీ బట్టలు కానీ సంగారెడ్డి ప్రజలకు అందజేయాలి, మా జీవన విధానంలో మార్పు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మరి వీళ్ళు పెట్టడం జరిగింది. ఇది మరి సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు కూడా గమనించాలి. నలుగురు మహిళలు కలిసి ధైర్యం చేసి పెట్టిందంటే మరి ఈ రోజులో మహిళలు చైతన్యవంతం కావడం మనం సంతోషించాల్సిన విషయం. మరి మనం వచ్చేది బతుకమ్మ పండగ, దసరా పండగ, దీపావళి పండగ, అన్ని పండుగలు కూడా వరుసగా ఉన్నాయి. సంగారెడ్డి ప్రజలు మరి సమయాన్ని వేస్ట్ చేయకుండా మంచి క్వాలిటీ అయిన శారీస్ కానివ్వండి, రెడీమేడ్ కానివ్వండి, మంచిగా దొరికే ప్లేస్ మనకు ఏర్పాటు చేసి తప్పకుండా మీ అందరూ వచ్చి సరైన ధరకి మరి ఎక్కువ ఇది కూడా లేకుండా నాణ్యమైన బట్టలను మనం కొనుక్కొని రంగురంగుల దుస్తులతోని బతుకమ్మ కానివ్వండి, దసరా కానీ మరి సంబరాలు చేసుకునే సంతోషాన్ని కూడా వీరు కల్పిస్తున్నారు. వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చేస్తూ మరి కొనుక్కునే వాళ్ళకు కూడా మరి మంచి అవకాశాన్ని ఉపయోగించండి, సద్వినియోగం చేసుకోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సంస్కృతి Saree Centre and Clothing boutique store కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మేడం చేతుల మీదుగా. ఇది ఒక ఆడవాళ్ళు ముగ్గురు కలిసి పెట్టిన స్టోర్. సో మీరు అందరూ ఆదరించాలని సంగారెడ్డి ప్రజలను కోరుకుంటున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.